జై ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్, జై కందికుంట ప్రసాద్, జై కందికుంట ప్రసాద్.
ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ కే, ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ కే.
వీడియోలు తీస్తే కదిరి శాసనసభ్యులు కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట ప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఐదో వార్డులో కార్యకర్తలు అదేవిధంగా ఆఫీసర్లు కూడా అందరూ కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం ఆరు గంటలకే ఇంటి వద్దకే పింఛన్ అనే మాట ప్రకారం ఈరోజు ఐదో వార్డులో కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్క పింఛన్దారులు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని నిద్ర లేపి ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషిస్తూ ఉన్నారు పింఛన్దారులు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పేసి దాన్ని రెండు వందల రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోయాడు. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అలా కాదు, ఏదైతే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తామన్నారో గత నెల మూడు మూడు వేలది, ఈ నెల నాలుగు వేలు, మొత్తం కలిసి ఒక్కటేసారి ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క పింఛన్దారులకు ఇవ్వడం జరిగిందంటే చాలా సంతోషిస్తూ ఉన్నారు. మా మా ఇంటికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని లేపి డబ్బులు ఇస్తున్నారు. ఇంకా ముసలోళ్ళు అయితే పాపం వాళ్ళ ఆనందం చెప్పేదానికి లేదు. ఆ డబ్బులు ఇస్తా అంటే ఏడు వేలు ఒకసారిగా, అయ్యా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా చేస్తారేమో అనుకున్నాను, కానీ మాట మీద నిలబడే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన యొక్క పవన్ కళ్యాణ్ గారు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో మాట ప్రకారము ఈరోజు ఇళ్ళ దగ్గరికి వచ్చి పింఛన్ ఇస్తాను జరుగుతుంది. మనందరికీ తెలుసు, దేశ ప్రజలు తెలుసు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపిలో దూసుకుపోయారు. ఎక్కడ చూసినా అప్పులు, కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అయినప్పటికీ కూడా ఎన్ని కష్టాలున్నా అనుభవికుడు కాబట్టి, అనుభవంలో అపారమైన అనుభవం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పిన మాట ప్రకారం పింఛన్లు ప్రతి ఒక్కరికి ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సహకారంతో ఈరోజు ప్రతి ఒక్క పింఛన్దారులు కూడా ఈ పింఛను పోయే పోతా ఉంది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క అభివృద్ధి ఏదైతే ఉందో ప్రతి వార్డులో కూడా మనం కార్యకర్తలుగా ఉంటూ మనం ఎన్డీఏ కూటమి అభ్యర్థులంతా కలిసి అభివృద్ధి తీసుకెళ్తూ మన కందికుంట ప్రసాద్ గారి యొక్క కందికుంట ప్రసాద్ గారికి మనం సహకరించాలి. కందికుంట ప్రసాద్ గారు కూడా చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అపారమైన అనుభవం ఉంది ఆయనకు. అభివృద్ధి అంటే ఏంది, ప్రజాసేవ అంటే ఏమని. కాబట్టి ఆయనకు సహకరిస్తూ ఆయన ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేస్తామని చెప్పేసి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహకారం తీసుకుని రాష్ట్రాన్ని మనం కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.
ధన్యవాదాలు. ఈ నెల ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా నాలుగు వేలు ఇచ్చి మూడు నెలలది ఎక్స్ట్రా మాకు మూడు వేలు ఇస్తున్నారు. చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగానే ఈయన సేవలు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాలుగు వేలు, ఒక నిమిషం. నాలుగు వేలు.